Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్, ఈ దొంగలు చాలా మంచోళ్ళు, చోరీకి వెళ్ళినా సరే ఆ ఇంటి యజమాని ఫుల్ హ్యాపీ. ఒక దొంగలు చాలా మంచోళ్ళు అంటే ఒక సం- ఇంకా వింత విచిత్ర ఘటన కర్నూలులో జరిగిందంటే చూద్దాం. కర్నూలులో చోరీ ఘటన జరిగింది. ఓ కుటుంబం పది రోజుల క్రితం ఊరికి వెళ్ళి తిరిగి వచ్చింది. ఇంటికి వెళ్ళి చూడగానే తలుపులు తీసున్నాయి. ఒక కుటుంబం ఊరు వెళ్ళి వచ్చిందంట, బట్ వచ్చేసరికి తలుపులను తీసున్నాయంట. అనుమానంతో లోపలికి వెళ్తే దొంగతనం జరిగినట్లు సీన్ అర్థమైంది. వెంటనే గదిలోకి వెళ్ళి బీరువాను ఓపెన్ చేసి చూసారు, అవాకయ్యారు. సో వీళ్ళకి అర్థమైంది లోపల దొంగతనం జరిగిందని. సో లోపలికి వెళ్ళి వాళ్ళు బీరువా తెరిచి చూస్తే సీన్ రివర్స్ లో ఉందంట. వెంటనే గదిలోకి వెళ్ళి బీరువాను ఓపెన్ చేసి చూసి అవాకయ్యారు. దొంగలు ఇంత మంచి వాళ్ళు అంటూ ఈ విధంగా అవాకయ్యారు. ఆ వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేశారంటే ఏంటి, కర్నూలులో విచిత్రమైన చోరీ, ఓ ఇంట్లోకి చొరబడిన దొంగలు బీరువాను చూసి యజమాని షాక్. కర్నూలులో చోరీ ఘటన చర్చనీయాంశమైంది. ఎక్కడైనా సరే ఒక దొంగతనానికి వచ్చిన వాళ్ళు విలువైన వస్తువులను వదలకుండా తీసుకెళ్తారు. కానీ ఇక్కడ మాత్రం విచిత్రంగా ఖరీదైన బంగారాన్ని మాత్రం కనీసం టచ్ కూడా చేయలేదు. దొంగతనానికి వచ్చిన వాళ్ళు ఖరీదైన బంగారాన్ని టచ్ చేయలేదంట. ఇక్కడ ట్విస్ట్ ఏం జరిగిందని ఆరాధిస్తే కొంత అవగాహన వచ్చింది. నగరంలోని నాలుగు నాలుగో పోలీస్ స్టేషన్ పరిధిలో అపూర్వ హోమ్స్ నాగేశ్వర నివాసం ఉంటున్నారు. ఆయన కుటుంబం సభ్యులతో కలిసి పది రోజుల క్రితం ఊరికి వెళ్ళాడు. మంగళవారం కుటుంబంతో తిరిగి ఇంటికి వచ్చాడు. సో ఈయన ఊరు వెళ్ళాడంట ఈ నాగేశ్వర రెడ్డి అని. సో ఆ ఫ్యామిలీతో తిరిగి వచ్చి చూశాడంట. ఇంటి తలుపులు తెరిచి ఉండడంతో అవాక్కయ్యారు. లోపలికి వెళ్ళి చూస్తే బీరువా మొత్తం చిందరవందరగా కనిపించింది. అప్పుడు నాగేశ్వర రెడ్డికి అనుమానం వచ్చింది, దొంగలు చొరబడి ఉంటారని అనుమానించాడు. లోపలికి వెళ్ళి చూశాడంట, అప్పటికే చిందరవందరంగా ఉందంట. సో ఆయనకు అర్థమైందంట అక్కడ దొంగతనం జరిగిందని. వెంటనే బీ వెళ్ళి బీరువాలో చూడగా వడ్డానం, బంగారం గొలుసు, నెక్లెస్ వంటి ఆభరణాలు మాత్రం అక్కడ ఉన్నాయి. సార్ వడ్డానం, బంగారం, గొలుసు అన్నీ అక్కడ ఉన్నాయంట, అవి ఏం టచ్ చేయలేదంట. అమ్మయ్య నగలు జాగ్రత్తగా ఉన్నాయంటే ఊపిరి పీల్చుకున్నారు. బీరువాను మళ్ళీ ఒకసారి గమనిస్తే దొంగలు చిన్న చిన్న నగలను తీసుకెళ్ళినట్లు గుర్తించారు. సరే అన్ని చెక్ చేశాడంట. బట్ దొంగలు చిన్న చిన్న అంటే వీళ్ళు ఎవడో మంచోడు, మంచి దొంగ, అసలైన వస్తువులు ముట్టుకోలేదంట. కొత్త బంగారం దొంగలు ఎత్తుకెళ్ళడంతో పోలీసులు నాగేశ్వర రెడ్డికి ఫిర్యాదు చేయగా వారు సంఘటనా స్థలానికి వెళ్లి క్లూస్ టీమ్ సాయంతో ఆధారాలు సేకరించారు. అలాగే ఇంటి సమీపంలో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ ను పరిశీలించారు. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. చోరీకి వచ్చిన దొంగలు బీరువాతో ఉన్న కొన్ని బంగారు నగరాన్ని తీసుకెళ్లారు. సో కొన్ని చిన్న చిన్న విలువైన బంగారాన్ని దొంగలు తీసుకెళ్లారంట. కానీ బీరువాలో ఉన్న వడ్డానం, బంగారం గొలుసును, ఇతర ఆభరణాలు మాత్రం టచ్ చేయలేదు. అవి బాగా మెరుస్తుండడంతో రోల్డ్ గోల్డ్ అనుకుని పొరపాటున అక్కడే వదిలేసి ఉంటుంటారని అనుమానిస్తున్నారు. బంగారం సేఫ్ గా ఉండడంతో ఊపిరి పీల్చుకున్నారు. సో వీళ్ళు చూసారంట. చూసిన తర్వాత ఏమైంది, అది రోల్డ్ గోల్డ్ అనుకుని టచ్ చేయలేదంట. సో ఏదో చెడ్డో మంచో మంచి అయితే జరిగిందని భావించారు. సో అవి టచ్ చేయకుండా చిన్న చిన్న ఆభరణాలు ఎత్తుకెళ్లారంట. ఇవి ఇంత విచిత్రమైన ఘటన కర్నూలులో చోటు చేసుకుందంట. దొంగల్లో మంచి దొంగ, పిచ్చి దొంగ అనుకున్నాం, మంచి దొంగ విన్నాం, బట్ ఇప్పుడు చూసాం. పోలీసులు కేసు నమోదు చేసుకుంటే దర్యాప్తు చేయండి. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎప్పుడైనా ఊరు వెళ్తే క్రమంలో దగ్గర ఉన్న స్థానిక పోలీస్ స్టేషన్ మీరు ఇచ్చేయాలండి. సో సేఫ్ గా ఉంటారు. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.